హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఈరోజు ఈ వీడియో వచ్చేసి డే ఫోర్ అనమాట, స్టిచ్చింగ్ డే ఫోర్ అనమాట. ఓకే, ఇప్పుడు మీకు చూపించాను కదా, నేను కుకింగ్ సెక్షన్ అయితే అయిపోయిందనమాట. ఇది తొలి ఏకాదశి రోజు వ్లాగ్ అనమాట. ఓకే, ఇక నేను స్టార్ట్ చేసేస్తున్నాను వర్క్ వచ్చేసి. ఇక టైం ఎంత అయింది ఏంటనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే, వంట సెక్షన్ అయితే మీకు చూపించాను కదా. ఇక నెక్స్ట్ అయితే ఇంకా ఏం చేస్తాను అన్నది మీకు చూపిస్తాను. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నచ్చుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోస్ నేను కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ చేస్తుంటే నాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. కానీ ఇవి stitching day one, day two, day three ఇట్లాగా వ్లాగ్స్ చేస్తుంటే వ్యూస్ అయితే తగ్గిపోయినాయి అనమాట. కానీ నేను ఒక ఫైవ్ సిరీస్ లాగా చేద్దాం, ఫైవ్ డేస్ అయితే పోస్ట్ చేస్తే ఇవన్నీ కూడా బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, ఇన్స్పైర్ అవుతారని చేస్తున్నాను. ఓకే, మీకు ఎలా అనిపిస్తుంది ఈ వ్లాగ్ అనేది నాకు తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడైతే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇది రేపటి రోజున పోస్ట్ చేస్తాను కాబట్టి ఓకే, మీకు ఈ వీడియో రేపు వస్తుందన్నమాట. ఓకే, చూసేయండి. ఇప్పుడు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. నేను ఎలా టైం మేనేజ్ చేస్తున్నాను, ఇప్పుడు ఎంత టైంకి నేను స్టార్ట్ చేస్తున్నాను అనేసి. ఓకే, ఇదిగోండి ఇక్కడ నేను మార్నింగ్ నుంచి చేసిన వర్క్ రొటీన్ అనేది మీకు షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మార్నింగ్ ఎర్లీ మార్నింగే లేచి నేను ఇక్కడ గుమ్మం అనేది కడుక్కొని నీట్గా ఈ విధంగా అయితే నేను ముగ్గు పెట్టుకున్నాను. నాకు ఫెస్టివల్స్ అప్పుడు ఇలాగ కొంచెం స్పెషల్గా ముగ్గులు వేసుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు టైం తక్కువ ఉంది కాబట్టి ఇంతలోనే ముగించేసేసాను. కలర్స్ అలా వేసుకోకుండా నా టైం కన్వీనియంట్ని బట్టి నేను వేసుకుంటాను. కొంచెం స్పెండ్ చేసైనా నాకు ఇలా వేసుకొని అలా చూసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. ఫెస్టివల్ టైంలో ఇలా స్పెషల్గా చేసుకుంటాను. మీలో ఎంతమందికి నా ముగ్గు నచ్చింది ఫ్రెండ్స్ ఖచ్చితంగా కమెంట్ చేయండి. మంచి మోటివేషన్గా అయితే వీడియోస్ పెడదాం అనేసి నేను ప్లాన్ చేస్తున్నాను. ఓకే, ఈ ముగ్గు నచ్చుంటే తప్పకుండా లైక్ చేయండి. ఇట్లా వేసుకున్న తర్వాత నేను తర్వాత అయితే ఇదిగోండి ఇంక ఇంట్లో వర్క్ అయితే స్టార్ట్ చేశాను, ప్రసాదం చేద్దామనేసి. ఇక మా సార్ అయితే పూజ చేస్తున్నారు.
ఇంకా తనైతే చూపించలేదనమాట, పూజ చేసేటప్పుడు తీయకు అని, ఓకేలే అనేసి. ఇదిగోండి ఇంకా నేనైతే ప్రసాదం రెడీ చేశాను. ఇంకా ప్రసాదం రెడీ చేసిన తర్వాత ఇదిగోండి ఇంకా దోశలు వేయాలి. ఇదైతే ఓన్లీ నేనే వేసుకుంటున్నాను అనమాట. మా సారు బాబు వచ్చేసి ప్రసాదం తినేస్తామన్నారు. నేనైతే ఇక్కడ ఆనియన్ దోశ వేసుకుందాం, ఇంకా చట్నీతో పని లేదు కదా, ఒకరము ఇద్దరము తినాలి అంటే ఇలా ఓన్లీ ఆనియన్ కొత్తిమీరతోటి దోశ వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ నేను స్వామివారికి నైవేద్యం అయితే ఇలాగా తొలి పండగ కదా, బెల్లం పాలుతోటి ఇలాగ పాయసం అయితే చేశాను. మా ఇంట్లో వాళ్ళకి ఇలా ప్రసాదం పాయసం చేసినప్పుడు తప్పకుండా ప్లెయిన్ పప్పు అయితే చేయాలన్నమాట. ఇలా ప్లెయిన్ పప్పుతోటి వాళ్ళు నెయ్యి వేసుకొని తినేస్తారండి. స్వీట్ అంటే వాళ్ళకి చాలా ఇష్టము. ఫెస్టివల్ టైంలో ఇట్లాగా ఫస్ట్ పండగ కాబట్టి మ్యాక్సిమం ఇంకా పాయసంతో చేసేసాను. బాబు సారేమో ఇలా పాయసం తినేస్తామన్నారు. నాకైతే స్వీట్ అంటే ఇష్టం లేదండి, ప్రసాదం అంటే కొంచెం నైవేద్యంగా తీసుకుంటాను. ఇక దోశలు అయితే వేసేసుకొని రెండు దోశలు నేను తినేసేయాలి, ముందు వీళ్ళకి పెట్టేసి చేద్దామనేసి. ఇదిగోండి ఇంకా మధ్యాహ్నంకి పెరుగు, అదేవిధంగా ఇవి పప్పు నానబెట్టానండి. ఇంక ఈరోజు సారు బాబు స్కూల్ లేదు, సారు కూడా ఇంట్లో ఉన్నారు కాబట్టి ఇంకా ఫెస్టివల్ కదా, పప్పు సాయంత్రం వడ చేద్దామని. ఇక్కడ నేను మీకు చూపించాను కదా, ఆ బెల్లం ముక్క అనేది వాటర్లో వేసి పెట్టుకున్నాను. అంటే మధ్యాహ్నం టైంలో నేను తాగుతానండి ఇట్లాగా. ఇంకా మనం స్టిచ్చింగ్ స్టార్ట్ చేసాం కాబట్టి ఫుడ్ కూడా మధ్య మధ్యలో ఇలాంటివి తీసుకోవాలన్న ఒక ఆలోచనతోటి ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేసాను. ఇంకా మధ్యాహ్నం వంట చేయాల్సిన పని లేదనమాట. ఇంకా మా బాబుకను సార్కి పెట్టేసి ఇక్కడ నేను దోశ వేసేసుకున్నా. ఉల్లిపాయ దోశ పైన ఇలా కారపొడి చల్లేసుకోనని వాళ్ళకైతే పాయసం పెట్టిస్తున్నాను. ఇది వాళ్ళిద్దరికి ఇంకా చల్లార్చేసి పెట్టేసి ఇంకా నేనైతే ఇదిగోండి ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేయాలి వర్క్. ఇప్పుడు మీకు టైం చూపిస్తాను నేను. ఇదిగోండి టైం వచ్చేసి నైన్ ఫార్టీ టూ అయిందనమాట. ఇప్పుడు నేను ఈ బ్లౌజు నైటు కట్ చేయలేదండి, వీడియో ఎడిట్ చేసేసరికి నాకు వన్ అవర్ పైనే పట్టిందనమాట. ఆ వీడియో ఎడిట్ చేసి పెట్టేశాను. ఇక ఈరోజు ఫెస్టివల్ కాబట్టి పూజ సామాన్ క్లీన్ చేసుకొని పూజకి రెడీ చేసేసుకొని ఉన్నాను కాబట్టి ఇది కట్ చేయడానికి కుదరలేదనమాట. కానీ ఇప్పుడు నేను నైన్ ఫార్టీ వన్ ఇదిగో నైన్ ఫార్టీ టూ అయింది కదా, ఇది కటింగ్ చేసి స్టిచ్ చేసి ఇప్పుడు నేను లెవెన్కి అయితే నేను డెలివరీ ఇవ్వాలి అవుతుంది. నాకు వన్ అవర్ పడుతుంది. కటింగ్ అయితే ఒక ట్వంటీ మినిట్స్. ఇదైతే కటింగ్ వీడియో షూట్ చేయట్లేదండి. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఈ డ్రెస్ ఇవ్వాలన్నమాట. ఆఫ్టర్నూన్ ఇచ్చేసేయాలి ఈ డ్రెస్. ఇప్పుడు ఈ రెండు నాకు కంప్లీట్ అవ్వాలి. తర్వాత ఇంకా ఏంటన్నది నేను షేర్ చేస్తాను. నేను ర్యాండమ్గా ఈవినింగ్ చూపిస్తానండి ఈరోజు ఎన్ని స్టిచ్ చేశాను ఏంటి అన్నది. మీకు ప్రతిసారి నేను టైం చూపించేసి మీకు చూపిస్తుంటే టైం చాలా పడుతుందన్నమాట. టైం అంతా అక్కడే అయిపోతుంది, నాకు వర్క్ అనేది జరగడం లేదు. కానీ ఎందుకు షేర్ చేస్తున్నానంటే చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు ఎంత టైంకి ఒక బ్లౌజ్ కుడతారు అన్నందుకు మీకు ప్రూఫ్గా నేను చూపించాను అనమాట. ఓకే, ఇక ఇవాళ ఇవాళ బ్లాగ్లో అయితే నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు అసలు ఇప్పుడు ఇవి కట్ చేయలేదు కదా, మీరే చూసారు. ఇది కటింగు, ఇది కటింగ్ అవ్వాలి, స్టిచ్చింగు. ఇంకా నేనేం చేయగలను సాయంత్రంకి మీకు ఎన్ని నేను కంప్లీట్ చేశాను. ప్లస్ ఇది కాక నేను ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్కి మన వీడియో వస్తుంది కదండి, లెవెన్ ఓ క్లాక్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. నైటు ఎయిటింగ్ చేశాను, డైలీ అయితే మార్నింగ్ ఎయిటింగ్ చేస్తాను. అందువల్ల నాకు మార్నింగ్ లేట్ అవుతుంది అనమాట మిషన్ స్టార్ట్ చేసేసరికి. నైట్ టైం చేస్తేనేమో కొంచెం టైం సేవ్ అవుతుంది, కానీ నైట్ టైం ఎడిటింగ్ చేస్తే కళ్ళంతా మంటలు వస్తున్నాయండి. అందుకని నేను డైలీ మార్నింగ్ చేస్తున్నాను. చూడాలి ఇప్పటి నుంచే టైం ఎలా మేనేజ్ చేసుకోవాలి అన్నది. మీరు సపోర్ట్ కొంచెం సపోర్ట్ చేస్తే కనుక నేను కొంచెం రిస్క్ అయినా సరే వీడియోస్ పోస్ట్ చేస్తాను, లేదంటే కటింగ్ స్టిచ్చింగ్ వీడియోస్ పోస్ట్ చేస్తానండి. ఏవి ఇంట్రెస్ట్గా ఉన్నారు అనేది నాకు కమెంట్ చేస్తే అవే పోస్ట్ చేస్తాను అనమాట. ఓకే, ఇక్కడైతే ఇప్పుడు నేను ఆ పింక్ శారీ బ్లౌజు డెలివరీ ఇచ్చేసానండి. నేను జస్ట్ స్టిచ్చింగ్ చేసి కూర్చొని ఉక్సులు వేస్తుంటేనే వచ్చేసారు కస్టమరు. ఇంకా ఫోటో తీయడానికి కానీ వీడియో తీయడానికి టైం లేదు, వాళ్ళని నిలబెట్టి అయితే తీయలేం కదా. ఇంకా అందులో వాళ్ళు వెళ్ళిపోవాలి త్వరగా అన్నప్పుడు మనం ఇబ్బంది పెట్టకూడదు. అది ఇచ్చిన తర్వాత ఇదిగోండి ఈ డ్రెస్ అయితే స్టిచ్ చేసేసాను. ఇప్పుడు డ్రెస్సు బ్లౌజు స్టిచ్చింగ్ అయిపోయి ఈ డ్రెస్ వెయిటింగ్ అనమాట, కస్టమర్ వస్తారు. ఈలోగా ఇవిగోండి ఇవి ఈ డ్రెస్సులు అయితే స్టిచ్ చేయాలి, కటింగ్ చేసేసాను. ఇవి చాలా రోజుల నుంచి పెండింగ్ ఉన్న వర్క్ అండి. పాపం ఇన్ని రోజులు వెయిట్ చేశారు. పాపం తనైతే రేపు బెంగళూరు వెళ్ళాలన్నమాట. ఇవి ఇంతకుముందు ఇచ్చిన వర్కే, ఇంకా సరే ఇవి నైట్కి ఫినిష్ చేద్దాము అనేసి ఇవిగోండి ప్యాంట్లు కట్ చేసి డ్రెస్సులు కూడా లైనింగ్ కట్ చేసి పెట్టాను అనమాట. ఆ ప్యాంట్లు స్టిచ్ చేసిన తర్వాత ఇక బోన్ చేసేసి ఇదిగోండి ఈ లైనింగ్ అయితే పరిచేసి మెయిన్ క్లాత్ కట్ చేసేసుకొని ఇంకా స్టిచ్చింగ్ స్టార్ట్ చేయొచ్చని. ఈలోగా నాకు ఇదిగోండి కస్టమర్ వచ్చారు. తిను మన దగ్గర రెగ్యులర్గా టూ ఇయర్స్ నుంచి స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. చాలా మంచి కస్టమర్ అండి. తను టైం ఇస్తారనమాట నాకు, మ్యాక్సిమం ఒక వన్ మంత్ టైం అట్లా ఇచ్చేసి వెళ్తారు, మీరు ఫ్రీగా ఉన్నప్పుడే కుట్టండి అని. నాకున్న హ్యాబిట్ ఇదే అయిపోయింది, దీన్ని ముందు మార్చుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే మంచి కస్టమర్సే ఓకే, అర్జెంట్ అంటేనేమో టూ డేస్లోనే త్రీ డేస్లో కుట్టిస్తాను, వెయిట్ చేస్తాంలే అన్న వాళ్ళే మాత్రం అలా పెడుతున్నానండి. దాదాపు ఇంకా వెనకున్నదంతా క్లియర్ చేసేసేయాలి వర్క్ అయితే, లేదంటే చాలా టెన్షన్ అయిపోతుంది. ఇక ఈవినింగ్ నేను ఇదిగోండి వడకి నానపోసాను ఉదయం పప్పు. ఇంక ఈరోజు ఫెస్టివల్ కాబట్టి ఇంట్లోనే బాబాను సారు ఉన్నారు. ఇంకా సరే కొంచెం స్పెషల్గా చేద్దాంలే అని ఇంకా వడలు చేసేసి, వడ చేసే టైంలో మనం ఎటు ఖాళీగా పక్కన స్టవ్ మనకి ఖాళీ ఎందుకు, ఇంకో టైం సేవ్ అవుతుందని టమాటా కర్రీ చేస్తున్నాను అనమాట నైట్ డిన్నర్లోకి. ఎటు స్టవ్ దగ్గర టైం స్పెండ్ చేస్తున్నాను కాబట్టి కర్రీ కూడా అయిపోతుంది. ఇంక ఈ స్నాక్స్ తినేసి నేను కొంచెం కాఫీ తాగేసేసి ఇక మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఇదిగోండి ఇంకా షింక్ అయితే ఇలా ఉంది. ఇంకా నైట్కి ఇదిగోండి దోశ పిండి ఉంది, టమాటా కర్రీ, దోశ పిండి, ఇంక ఈ వీటితోటి కానిచ్చేసేస్తే మనకి డిన్నరు అయితే చేసే పని లేదు. ఇక ఈరోజు కూడా బుకింగ్ ఒక ఇద్దరు కస్టమర్స్ అయితే వచ్చారనమాట. కానీ నేనైతే నైట్ స్టిచ్ చేసిన ఇంకా వీడియో తీయలేదండి, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నేను తినేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం చేసేసి మళ్ళీ నేను బుకింగ్ వస్తే టెన్ థర్టీ వరకు నాకు బుకింగ్ వచ్చారండి ఈరోజు. కానీ అందులో కూడా బాధ వేసిన విషయం ఒకటి ఉంది. నన్ను ఒక కస్టమర్ వచ్చేసి చాలా బాధ పెట్టేసి వెళ్ళారు ఈరోజు. ఒక ఆంటీ ఒక బ్లౌజ్ తీసుకొని వచ్చారనమాట. తనకి నేను ఎలా సమాధానం చెప్పారు, తను ఎంత బాధగా నన్ను మాట్లాడేసి వెళ్ళిపోయారు అనేసి మీ బాధగా అనిపించి నేను ఇంక వీడియో ఏం షూట్ చేయలేదు. నైట్ అయితే కొంచెం వర్క్ అయితే చేశాను, బుకింగ్ తీసుకొని టెన్ థర్టీ వరకు స్పెండ్ చేశాను నేను కస్టమర్ తోటి. వాళ్ళు చాలా దూరం నుంచి వచ్చారు. అసలు ఇంకా నైట్ టైం ఎందుకు నేను వీడియో షూట్ చేయలేదు, నాకెందుకు పండగ రోజైనా చాలా బాధేసింది అనేసి మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇలా వర్క్ తీసుకుంటే ఒక బాధ, తీసుకోపోతే ఒక బాధ. సపోర్ట్ చేసే వాళ్ళైతే చేస్తూనే ఉన్నారు, కానీ నేను పెద్దగా పట్టించుకోను ఏది కూడా, చాలా హట్ అయితే కానీ. ఓకే సరే, అసలు ఏం జరిగింది ఏంటన్నది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. నేను ఇప్పుడు త్రీ డేస్ నుంచి ఈ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, నాకు వర్క్ చాలా పెండింగ్ ఉంది. నేను ఈ మూడు రోజుల్లో కూడా నేను మంచిగా మనసు పెట్టేసి స్టిచ్ చేస్తే కనుక పర్ డేకి థౌజండ్ రూపీస్ ఈజీగా సంపాదిస్తాను. కానీ ఈ మూడు రోజుల నుంచి వర్క్ తక్కువే జరుగుతుంది. ఓకేలే ఎవరో ఒకరికి యూజ్ అవుతుందని ఇంత కష్టపడి వీడియోస్ పెడుతుంటే ఇంటికి వచ్చి మరీ కస్టమర్స్ నన్ను బాధ పెట్టేసి వెళ్తున్నారు. అంటే వర్క్ ఒక్కొక్క రోజు అనిపిస్తుంది అసలు టైలరింగ్ నేర్చుకోవడం అంటే ఇంత పొరపాట అని. కానీ వాళ్ళ కోసం అయితే నేను నేర్చుకొని వర్క్ చేయడం లేదు కదా. వర్క్ తీసుకోనందుకు కూడా ఇంత హట్టింగ్గా మాట్లాడేసి వెళ్తారా, ఇంత బాధ పెట్టి వెళ్తారా, ఏజీతో సంబంధం లేకుండా ఉంటారా అన్నది నాకు నిన్న అర్థమైంది. ఏంటన్నది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించింది అన్నది నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇప్పుడు నైట్ టైం అయితే నాకు ఇంకా చిరాగ్గా అనిపించి వీడియో ఎడిటింగ్ కూడా చేయలేదు. ఇప్పుడే ఎడిట్ చేసి మీకు వెంటనే పోస్ట్ చేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి ఫ్రెండ్. మీరు ఇచ్చే లైక్ వల్ల నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching my video. Bye friends.